నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉసూర్ బ్లాక్ కర్రెగుట్టంలో గత వారం రోజుల నుండి పన్నెండు వేల మందికి పైగా సాయుధ పోలీస్ సైనిక బలగాలు కర్రెగుట్టను చుట్టుముట్టి జరుపుతున్న కాల్పులను వెంటనే నిలిపివేయాలని, మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు కేంద్ర ప్రభుత్వం జరపాలని జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మహారాష్ట్ర, గడ్చిరోలి, తెలంగాణ, ఒడిశా రాష్ట్ర అటవీ ప్రాంతాల్లో చేపట్టిన ఆపరేషన్ కగారు నిలిపివేయాలని, మావోయిస్టుల పార్టీతో శాంతి చర్చలు జరపాలని గత కొన్ని రోజులుగా దేశంలోని మేధావులు, హక్కుల సంఘాలు, ప్రజాస్వామికవాదులు, జర్నలిస్టులు, రచయితలు, ఎడిటర్లు రాజ్యాంగాన్ని ఐదవ షెడ్యూల్, ఆరవ షెడ్యూల్, పేసా చట్టాలను కాపాడుకోవాలని, ఆదివాసీ హననాన్ని ఆపివేయాలని, మావోయిస్టు ఉద్యమకారులను హతమార్చడాన్ని నిలిపివేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గత వారం రోజుల నుండి ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లోని కర్రెగుట్టు చుట్టూ సాయుధ పోలీసుల బలగాలను, హెలికాప్టర్లు, డ్రోన్లను మోహరించి ఆదివాసీలను, మావోయిస్టులను హతమార్చే లక్ష్యంతో జరుగుతున్న ఈ దాడిని నిలిపివేయాలని, శాంతి చర్చలు వెంటనే కొనసాగించాలని, బలగాలను ఉపసంహరించుకోవాలని, అలాగే పార్లమెంట్ లో చట్టం చేసిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలని కోరడం జరిగింది. ఈ రోజు ఉదయం పది గంటలకు పిల్లుట్ల రోడ్లు సున్నపు బట్టీల సెంటర్ లో జరిగిన కార్యక్రమంలో పీడీఎం రాష్ట్ర నాయకులు కె శ్రీనివాసరావు, why Venkateswararao, భారత బచావో జిల్లా కార్యదర్శి షేక్ సర్దార్, ఎంసీపీఐ రాష్ట్ర కమిటీ సభ్యులు అబ్రహం లింక్, జిల్లా కార్యదర్శి ఓర్సు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అనుభవి అనుసరిస్తున్నటువంటి విధానాల్లో ఆదివాసీల పై జరుగుతున్నటువంటి కగార్ యుద్ధాన్ని నిలిపివేయాలి. అదేవిధంగా మావోయిస్టులతో చర్చల ద్వారాగా సమస్యను పరిష్కరించేటువంటి దిశగా ఈ ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఆదివాసీల హక్కులను కాపాడే స్థితికి మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయటం లేదు అనేటువంటిది కూడా మన ముందున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల ముందున్నటువంటి ప్రశ్న. ఒక ప్రక్క దేశ దేశాలు యుద్ధాలు జరుగుతూ ఒక శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని మరి మాట్లాడుకోవాలనేటువంటి ఆలోచనతో యుద్ధాలు జరుగుతున్నటువంటి ప్రాంతాల్లోనే శాంతి చర్చలు అవసరం అని చెప్పేసి మరి అన్ని విధాలుగా మరి మాట్లాడుతున్నటువంటి ఈ ప్రజానీకం మరి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల మీద ఆ విధమైనటువంటి దమనకాండని మరి కొనసాగించడం అనేటువంటి దాన్ని మనం పూర్తిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి సమస్యలు, నిజమైనటువంటి ఆదివాసీల హక్కులని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్రంపై ఉన్నదని తెలియజేస్తూ ఎంసీపీఐగా మేము మావోయిస్టు పార్టీలతో చర్చలు జరిపి మరి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తాం.
భారత రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్న దాన్ని రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఇవాళ చాలా దుర్మార్గంగా మావోయిస్టులు పేరు చెప్పి ఆదివాసీల మీద దాడులు చేస్తూ వాళ్ళని వాళ్ళ మీద హత్య కొనసాగిస్తూ హత్యలు కొనసాగిస్తూ ఉన్నది. ఇది దుర్మార్గమైన చర్య. దేశవ్యాప్తంగా మేధావులు, ప్రజా సంఘాలు, పౌర సంఘాలు అన్నీ కూడా చర్చల ద్వారా దాన్ని పరిష్కరించండి అని చెప్పేసి ఎన్ని విన్నపాలు పెట్టుకున్నా లెక్క చేయకుండా ఏకపక్షంగా దాడులు చేసి అక్కడ నాలుగు వందల మంది, ఐదు వందల మంది మావోయిస్టులు ఉన్నారని పేరు చెప్పి దాదాపు పదిహేను వేల మంది చుట్టుముట్టి వాళ్ళని చాలా దుర్మార్గంగా కాల్చివేస్తూ రోజుకి పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది అని చెప్పేసి ఇంతమందిని చంపామని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నటువంటి ఈ భారత ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ఆలోచనతో ముందుకు వెళుతూ ఉన్నది. కేవలం నలుగురు పెట్టుబడిదారులకి, కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలనే ఉద్దేశంతో వందల మందిని నరహంతకంగా నరం నరహన్ని హంతకంగా చేస్తూ హంతగా కొనసాగిస్తూ ఇది చాలా దుర్మార్గం. దీన్ని దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అయినా కూడా కనీసం దాన్ని పరిగణలోకి తీసుకోకుండా హత్య హత్యలు కొనసాగిస్తూ నరహంతకంగా కొనసాగుతున్నది ఈ ప్రభుత్వం. తక్షణమే ఈ కగార్ ఆపరేషన్ నిలిపివేసి చర్చలకు రావాలని చెప్పేసి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి పిలుపునిస్తూ తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆపరేషన్ కగార్ని ఆపి శాంతి చర్చలు జరపాలని భారత్ బచావో కోరుకుంటుంది. ఆదివాసీల మీద మావోయిస్టు మావోయిస్టుల ముసుగేసి ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇది ఎక్కడో సైన్యం మీద, విదేశీయుల శక్తుల మీద జరగాల్సిన దాడి మన దేశ వాసులైనటువంటి మీద వాళ్ళ మీద జరగడం కరెక్ట్ కాదు. ఎంతో శాంతి చర్చలు జరిపి తగిన పరిష్కారం కనబడుతుందో కోరుతున్నాం.